ఈ దినమున ఒక మాట మీ ముందుకు తీసుకొస్తాను, ఓకేనా? మరి కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే ప్రార్థించిన మీ అందరికీ, అలాగే నడిపించిన మరి కుమార్తెకు, పాడబడిన సహోదరునికి మరి ప్రత్యేకమైన వందనాలు. మరి అతి ప్రాముఖ్యముగా వీడియోలు ఆన్ చేసిన వారికి నా నిండు వందనాలు. ఆఫ్ చేసిన వారికి వందనాలు ఏం లేవు, ఓకేనా? వాళ్ళకి వాక్యమే ఉండి, ఆన్ చేసిన వారికి వాక్యము బై వన్ గెట్ వన్గా ప్రత్యేకమైన వందనాలు. మీరు ఎప్పుడు సంతోషంతో ఆరోగ్యంతో ఉండునుగాక. రైట్, ఇప్పుడు ఒక్క మాటను మీ ముందుకు తీసుకొస్తాను, ఎందుకంటే మనకు సమయం చాలా ఇంపార్టెంట్ కదా. మనము అంటే ఎవరు అన్నారని కాదు, కానీ ఈ 2026 సంవత్సరంలో మనం ఒక నిబంధన చేసుకోవాలి. సమయం అనేది ఒకటి పాటించుకోవాలి. రెండోది ఏంటంటే ఎవరితో గొడవ పడకూడదు. ఎవరన్నా మన గురించి చెడుగా మాట్లాడినా, ఎవరన్నా మన గురించి షికాయలు చెప్పినా, మన గురించి ఇష్టానుసారంగా వాళ్ళు ఏదన్నా వగేరా వగేరా మాట్లాడుకున్నా మనం ఏం చేయాలంటే వారి కొరకు ప్రార్థన చేయాలి, వారి కొరకు మనము విజ్ఞాపన చేయాలి. వాళ్ళు ఒకవేళ మన గురించి ఇష్టానుసారంగా తప్పుగా భావించి మాట్లాడినా, ఇతరులకు ప్రచురం చేసినా, బ్రదర్ మీరు చాలా మంచోళ్ళు బ్రదర్, మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం అని మనము ప్రేమగా పలకరియాలి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ప్రేమే గెలుస్తుంది. ఖచ్చితంగా ఈ 2026 సంవత్సరం మనం ఒక తీర్మానం తీసుకోవాలి. ఎందుకంటే మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, మీకు ఒక సవాల్ విసురుతున్నా. ఇంతకుముందు 2025లో నోటి మాటతో నేను గాయపరిచిన వాడినే, నా కోసమే మాట్లాడుకుంటున్నా. కొంచెము కోపపడు వాడిని, కొంచెము టైం మెయింటైన్ చేయని వాడిను, ఇంకా ఏంటంటే అట్లా ఏదో రకరకాల ఫీలింగ్స్. ఓకే ఓకే అంది మీకు తెలుసు, తెలియకపోయినా నేను నన్ను నేనే పరిచయం చేసుకుంటున్నా. గొప్ప గొప్పలే పరిచయం చేసుకోవడం కాదండి, మనలో ఉన్న తప్పులు విధంగా పరిచయం చేసుకోవాలి. ఎందుకంటే దాని కొరకు ప్రార్థిస్తారు వాళ్ళు. నేను ఇంత పొడవు, నేను ఎంతో, నేను ఇట్లా మంచి, నేను మంచి వాక్యం చెప్తా, నేను మంచి తయారవుతా, నేను ఇట్లా ప్రేమిస్తా, ఇవి ఓకే, అవి ఆటోమేటిక్ కనబడుతున్నాయి అవి. కానీ కనబడిన లోపాలనే మనం చెప్పుకొని, సిస్టర్ నా కోసం ప్రార్థించండి, నేను సమయానుకూలంగా ముగించాలని, నేను ఎవరినైనా నా మాటల చేత నేను గాయపరిస్తే నన్ను క్షమించండి, ఒకవేళ నేను మాట్లాడుతుండగా మీరు ఎవరైనా నొచ్చుకున్నట్లయితే నా మాట చేత కానీ నా క్రియ చేతనే కానీ ఎవరైనా మీకు గాయపరిచినట్టు మీకు అనిపిస్తే, అందరికీ అనిపించకపోవచ్చు, కొందరికి, దేవునికి స్తోత్రం, అలా ఏమైనా ఉంటే అని మనం ఒకరినొకరు ఇంట్రడ్యూస్ చేసుకొని మనము ఒకరినొకరు ప్రేమించుకొని క్షమాపణ కోరుకుంటే, బైబిల్లో ఒక మాట ఏమని రాయబడి ఉంటుందంటే, క్షమించుడి క్షమింపబడతారు అని రాయబడింది. కాబట్టి ఇప్పుడు ఒక్క మాట మీ ముందుకు తీసుకొస్తాను. నాకు ఇంకా 10-15 నిమిషాలే ఉంది. ఎందుకంటే 9:10 వరకు మన చాయిస్, అంటే 10 లోపు ముగించాలి. 9:10 లోపు మనం ముగింపు రావాలి. కాబట్టి నాకు ఈ 10 ఆ 10 20 నిమిషాలు ఉంది. 10 నిమిషాలు వర్తమానము, 5 నిమిషాలు ప్రార్థన వగేరా వగేరా ముగించుకుంటాం. నేనేమంటున్నానంటే, ఒకవేళ ఈ 2026లో నువ్వేమైనా తీర్మానం తీసుకోకపోతే, ఒక చెల్లిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, తెలుసో తెలవకో బాప్తిసం తీసుకున్నప్పటికీ, లేదు ఇంకా తీసుకోలేవు, నీ మాటల్లోనో, మన బంధువుల విషయంలో, సంఘ విషయంలో, నీ పర్సనల్ విషయంలో ఎక్కడైనా ఇంకా లోపాలు, చిన్న చిన్న మిస్టేక్లు ఇంకా మనలో దాగి ఉంటే, మనకు అర్థం కాకపోవచ్చు, పక్కవారికి అర్థం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దేవునికి అర్థమైపోతాయి. మరి మన ముఖం మీద మన నిలువెత్తుగా ఉన్న మచ్చలను, ఈ సమస్యను ఎలా చూసుకోవాలి అంటే అద్దం దగ్గరికి రావాలి. అద్దం దగ్గరికి వచ్చినప్పుడు మన ముఖం మీద మన మస అంటిందా, లేకపోతే ఇంకేదన్నా మన వెంట్రుకలు బాగోలేవా, లేకపోతే మన డ్రెస్ మన అలంకరణ బాగోలేదా, ఎక్కడైనా ఇబ్బందికరంగా ఉన్నామా, బయటికి వెళ్తున్నాం కాబట్టి కొంచెం అని అనేజీగా మనం అద్దం కాడికి పోయి మిర్రర్ కాడ చూసుకుంటాం. ఎందుకంటే బయటికి షాపింగ్కో లేదా బట్టల షాపుకో కూరగాయలకో ఎందుకు వెళ్తుంటాం కదా, ఎందుకు అద్దం కాడికి పోయిపోతాం బయటికి? ఎందుకంటే మనం పబ్లిక్లోకి అడుగుపెట్టబోతున్నాం. పబ్లిక్లోకి పోతున్నాం కాబట్టి ఎవరైనా మనం చూసి, ఏమమ్మా అలా ఉంది జుట్టు, ఏమమ్మా డ్రెస్ ఇలా ఉంది, ఏమమ్మా గిట్ట తయారైనవు, ఏది ఆ పౌడర్ అట్లే ఉంది ముఖం మీద అని కొంచెం కొంచెం వేరేళ్ళు ఎవరో చెప్పడానికి అవకాశం ఇవ్వకుండా మనం ఏం చేయాలంటే మనం మనం సరి చేసుకుంటాం. పౌడర్ వేసుకోవడం తప్పేం కాదు, మంచి తయారు కావడం తప్పేం కాదు, మనకున్న దాంట్లో సిద్ధపడుతున్నాము. కానీ ఒకవేళ ఓవర్గా ఏమైనా ఉన్నాయని ఒకసారి అద్దం కాడికి పోయి ఏం చేస్తామంటే సరి చేసుకుంటాం. సరి చేసుకొని సెట్రాట్ అయిపోయి ఓకే ఫైన్ అని బయటికి వెళ్ళిపోతాం. మరి ఇది శరీర సంబంధమైన మేకప్ అనుకుంటే, మరి ఆత్మ సంబంధమైన మేకప్ ఒకటి ఉంది కదా. ఆత్మ సంబంధమైన మేకప్ కొరకు మనం ఏం చేయాలంటే వాక్యముతో సరి చేసుకోవాలి. వాక్యము అద్దము అని ఉంది బైబిల్లో. కాబట్టి వాక్యం అనే అద్దము చేత మనల్ని మనం సరి చేసుకోవాలి. అది ఉదయకాల ప్రార్థన కావచ్చు, కుటుంబ ప్రార్థన కావచ్చు, మరి సంఘ ప్రార్థన కావచ్చు, వ్యక్తిగత ప్రార్థన కావచ్చు, ఖచ్చితంగా సరి చేసుకోవాలి. అందుకే ఈ రాత్రికాల సమయం జూమ్ కాల్లో మనము ఒక 20 నిమిషాల వరకు వర్తమానం తీసుకుంటున్నాం. చూడండి బైబిల్లో ఏమని రాయబడిందో ఆ లేఖను చదువుకొని మనం ముందుకు సాగిపోదాం. ఆ కీర్తనలు 108 4, 5 వచనాలు ఈరోజు మన ధ్యానాంశము. ఓకేనా? కీర్తనలు 108 4, 5 వచనాలు ఎవరైనా చదువుతారా? నన్ను చదవమంటారా? మీ ఇష్టం. చదువుతుంటే ఓకే, దేవునికి స్తోత్రం.
యెహోవా నీ
అమ్మా
నీ
తప్పు తప్పు బేట. 108వ కీర్తన 4, 5 వచనాలు బేట.
యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది.
ఓకే, క్షమించాలి, క్షమించాలి అమ్మమ్మ.
నీ సత్యము.
ఓకే ఓకే, 109వ కీర్తన పెట్ట. సారీ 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 డాడీ, క్షమించాలి క్షమించాలి, నేను మిస్టేక్ చేసిన. ఓకే
నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
బా,
నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు.
చాలు. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము.
వారి మీద భక్తిహీనము.
ఈ వాక్యముతో మాతో నాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్ ఆమేన్. ఇప్పుడు గండిగారి నవనీత సిస్టర్ ఒకసారి నువ్వు చదువు బేటా ఫస్ట్, ఎందుకంటే నువ్వే కదా ఫస్ట్ ఎత్తుకున్నావు. ఓకే, సిస్టర్ అందుకుంది, ఓకే, తప్పేం కాదు. అందరినీ ప్రేమిద్దాం, అందరినీ గౌరవిద్దాం. చదువు బేటా, ఇప్పుడు నువ్వు చదువు.
నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
చాలు చాలు. ఇక్కడ ఏమర్థమైంది ఇప్పుడు మనకు? ఈ సందర్భం ఎవరిదంటే దావీద్ది. ఈ కాంటెక్స్ట్ దావీద్ది. ఇక్కడ ఈ కీర్తన ఎవరిని ఉద్దేశించి అంటే దావీదు మహారాజును ఉద్దేశించి. ఎవరికి అలా పగబట్టిరంట? సొంత అన్నలు, సొంత అన్నలు. ఇప్పుడు నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు అంటే చూడండి, మనం ఎంత ప్రేమిస్తే అంత పగబట్టి వారు ఉండకపోలేరు. అది సంఘంలో అంటావా, సమాజంలో అంటావా, నీ బంధువులు అంటావా, నీ కులంలో అంటావా, ఎవరన్నా కానండి, నువ్వు చూపిన ప్రేమకు ఖచ్చితంగా మన మీద పగబడతారు. కీడుకు ప్రతి కీడు చేయొద్దని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు మీద ప్రపంచమంతా పగబట్టిందండి. శాస్త్రులు పరిచయులు చంపిందాకా సిలువేసిందాకా ఇనలేరు, పగబట్టారు, అన్యాయంగా సిలువేశారు. కానీ యేసు ప్రభు వారి మీద ప్రేమను చూపాడా, పగను గిడంగా చూపాడా? ఎక్కడ ఆయన నోటి మాట చేత ఆ అబద్ధము రాలా, ఒక దూషణకరమైన మాట రాలేదండి. కొడుతున్నారు, చంపుతున్నారు, మొక్క మీద ఉమ్మేస్తున్నారు, ఎనకరంగా మాట్లాడుతున్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు, ఎంతెంత భయంకరంగా హింసించినా కానీ తండ్రి వీరు ఏమి చేయుచున్నారో తెలియకే చేస్తున్నారయ్యా, క్షమించు నా తండ్రి అని ప్రార్థన చేసిన మహానీయుడండి ఆయన. అంత మంచి మనసు మనకు లేకపోవచ్చు, నేను కాదంట్లా. అంత గొప్ప ఆయన దేవుడయ్యా, ఆయన అట్లాగే చేస్తాడు అని మనం అనుకుంటే, మరి పౌలు భక్తుడు ఏమన్నాడు? పౌలు భక్తుడు ఏమన్నాడు? యోసేపు గారు ఏమన్నారు? దానియేలు గారు ఏమన్నారు? షడ్రక్ మేషాకు అబేద్నెగో ఏమన్నారు?
మరి వీళ్ళు మనుషులు కదా, సరే యేసు ప్రభు అంటే దేవుడు అనుకుందాం, మరి వీళ్ళు మనుషులే కదా, వీళ్ళు మానవ పుట్టుక పుట్టారు కదా, వీళ్ళు ఇంకా సమాజంలో బ్రతికారు కదా, మరి వీళ్ళెందుకు పగబట్టలా? వీళ్ళెందుకు రంపెలతో కోస్తుంటే 12 మంది శిష్యులను రాళ్లతో కొడుతుంటే, స్తెఫను రాళ్లతో కొడుతుంటే ఎందుకు ప్రాణం చేసిండు ఆయన? అపోస్తలుల కార్యం 8 అధ్యాయంలో రాళ్లతో కొట్టి చంపుతుంటే అన్ని రాళ్ళు వచ్చి ఆయన మీద పడితే ఒక్క రాయి తీసుకుని ఆయన ఎందుకు తిరిగి కొట్టలేడు? వాళ్ళు 10 మంది కొడుతున్నారు అనుకోండి, కనీసం ఈయన ఒక రాయితో ఎందుకు కొట్టలేడు? ఆయన ప్రాణం చేసిండు, తండ్రిని ఆత్మను చేర్చుకున్నాడు. అంటే అలాగే దావీదు విధంగా తన సొంత అన్నలు పగబడితే ఏం చేసిండంట ఆయన? నేను మానక ప్రార్థన చేయుచున్నాను. అబ్బా దేవునికి స్తోత్రం. అప్పుడప్పుడు కాదు, కొట్టినప్పుడు కాదు, తిట్టినప్పుడు కాదు, దూషించినప్పుడు కాదు, మానక ప్రార్థన చేయుచున్నాను అన్నాడు. ఎవరి కొరకు? కుటుంబం కొరక, ప్రేమించిన వారి కొరక, నీకు డబ్బు ఇచ్చిన వారి కొరక, కానుక ఇచ్చిన వారి కొరక, నీకు బండి ఇచ్చిన వారి కొరక కాదండి. నువ్వు చూపిన ప్రేమకు ప్రతిగా నీ మీద పగబట్టిన వారి కొరకు. స్తోత్రం చెప్దాం. పగబట్టిన వారి కొరకు అప్పుడప్పుడు కాదండి, మానక మానక. చూడండి ఎంత మంచి రాయింది. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ కోసము నా కోసము ఎవరన్నా ఏమన్నా మాట్లాడుకునండి, వాడు దొంగ అనని, వాడు వేస్టుగాడు అనని, వాడు పనికిరాడు అనని, ఏమన్నా అనుకుని నీ చెవులకు వినబడని అయినా బ్రదర్ మీరు చాలా మంచోళ్ళు బ్రదర్, ఒకటే వీలైతే మౌనం పాటించాలి. అంతేగాని నన్ను ఎట్లా అన్నావు కదా, నన్ను ఏం చూసి అన్నావు, నన్ను ఎందుకు ఇట్లా పబ్లిసిటీ చేస్తున్నావు, నేను ఏం అన్యాయం చేసినా అని 10 మందిని మించి పంచాయతీ పెట్టి అంద దగ్గరికి యుద్ధానికి పోయి గొడవడి అనవసరంగా తిప్పలబడొద్దండి. అంత ప్రభు యెహోవా చూసుకుంటాడు. యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకుంటాడు. దావీదు అంటాడు, ఈ షరియా కుమారులు నా మీదకి వస్తున్నారు కదా, ఈ యొక్క ఫిలిష్తీయులు నన్ను అంటున్నారు కదా, నా కడుపున పుట్టిన కుమారులే నన్ను అంటున్నారు కదా, ఈ యొక్క సచ్చిన కుక్క అంటున్నాడు కదయ్యా, నా కడుపున పుట్టిన నా బిడ్డే అబ్షాలోము నా కడుపున పుట్టాడయ్యా, నాకే పుట్టాడయ్యా, నా మీద పగబట్టి నన్ను చంపడానికి వస్తుంటే మరి వీడొస్తే నాకేందయ్యా, నా రక్తం పంచుకొని పుట్టాడు, నా కడుపున పుట్టాడు, ఇప్పుడు నా మీద తిరుగుబాటు చేస్తున్నాడు, దానికి ఇది పెద్ద సమస్య.
ఒకవేళ యెహోవానే అవకాశం ఇచ్చున్నాడేమో, యెహోవే అవకాశం ఇచ్చున్నాడేమో కానీ అన్నాడు. కానీ దావీదు పేరు చెప్తే సింహము గుండె కలిగిన వాడు కనుక గజ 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 లొడకాల. కానీ దావీదు తగ్గించుకున్నాడండి. ఇక్కడ సొంత అన్నలు దావీదు మీద పగబట్టారు, సొంత అన్నలు దావీదు మీద పగబట్టారు. ఆయన అంటున్నాడు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను అన్నాడు. 5వ వచనంలో ఏమన్నాడు చూడండి, 5లో నేను చేసిన మేళ్లకు ప్రతిగా కీడు చేయుచున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. దేవునికి స్తోత్రం. ప్రేమకేమో పగబట్టి ఉన్నారు, మేలులకేమో కీడు చేయబడ్రి. ఏం బాధపడట్లా, ఏం కృంగిపోవట్లా. ఎందుకంటే ఆయన నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. అందుకే ఇది సొంత అన్నలను ఉద్దేశించి రాసుకున్నాడండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి ఈ ఒక్క వర్తమానంతో మనం ముగించుకోబోతున్నాం. దయచేసి సహోదరా సహోదరి, ఈరోజు నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ చుట్టాలు, నీ సంఘబిడ్డలు, ఒకవేళ ఇంకెవరన్నా వగర వగర లాంటి వాళ్ళు, నీ భార్య తరపు నుంచి, నీ భర్త తరపు నుంచి ఇంకా ఎవరైనా నిన్ను గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా? నీ వెంటే ఉండి నువ్వు ఉప్పు తినే, నీ కారం తినే, నువ్వు పెట్టిన అన్నం తినే నీ మీదకి వ్యతిరేకంగా లేస్తున్నారా? నీ వెంటే ఉండి నీకు వెన్నుపోటు పడవాలనుకుంటున్నారు. అయినా పర్లా క్షమించేసేయ్. ఎందుకంటే యూదను దేవుడు క్షమించేశాడు, ఇస్కరియోతు యూదను దేవుడు క్షమించేశాడు. మరి ఆ దేవుడే క్షమించగా నువ్వెంత నేనెంత, ఆఫ్టర్ గట్టి పూసతో సమానం మనం. అంత మంచి మనసు మనకు లేదుగా బ్రదర్, అంత ఓపిక లేదుగా బ్రదర్. అయినా పర్లా, దేవుని కలిగిన మనమందరము ధన్యులమే. అంతగా లేకపోవచ్చు, 100% లేకపోవచ్చు, ఒక 1% క్షమిద్దాం, ప్రేమిద్దాం. ప్రేమకు ప్రతిగా పగబట్టి ఉన్నారు, అయినా ప్రార్థిస్తున్నాడు. మేలుకు ప్రతిగా కీడు చేస్తున్నారు, అయినా క్షమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. వారి కొరకు సింహాసనం ఎక్కినా మర్చిపోలేడండి. అంత గొప్ప మంచి మహారాజు ఎవరంటే దావీదు మహారాజు. ఎలా వచ్చింది ఇంత మంచి మనసు, ఎలా పొందుకున్నాడు ఇంత మంచి గుణం అంటే, యెహోవాను ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన స్థితిని మొత్తం మార్చుకున్న ఏకైక మంచి కింగ్ అంటే ఇశ్రాయేలుకు సెకండ్ కింగ్ దావీదు గారండి. ఈరోజు నీకు నాకు ఒక సవాలు. ఈరోజు మరి నీ పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది? నిన్ను నమ్ముకున్న వాళ్ళు నీ వెన్నంటే ఉండి నీ బువ్వదిని, నీ కూడిదిని, నీ బట్ట కట్టుకొని నీ గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా? అయినా పర్లా, నీకు వినబడదా? క్షమించేయి, ప్రేమించేయి, గుండె కత్తుకో, ముద్దు పెట్టు. బ్రదర్ మీరు సూపర్, మీరు చాలా మంచోళ్ళు బ్రదర్, మీరు చాలా మంచోళ్ళు బ్రదర్. రండి బ్రదర్, చాదాం రండి బ్రదర్, మా ఇంటికి రండి బ్రదర్, భోజనం ఏమే భోజనం పెట్టి బ్రదర్ వచ్చాడు. అయ్యా నైటే మాట్లాడుకున్నాం కదయ్యా, ఈ దుర్మార్గుడు ఇష్టానుసారం నిన్ను ఆరిపోసుకున్నాని రాత్రి వచ్చి ఏడిస్తేవి కదయ్యా, బాధపడుతీవి కదయ్యా, ఇప్పుడు వాడిని తీసుకొచ్చి ఇంట్లో భోజనం ఏం లేదే, నువ్వు వెళ్ళి ఇంట్లో ఏది ఉందో తీసుకొని రాపో, చాయ్ ఉంటే చాయ్, పాలు ఉంటే పాలు, బ్రదర్ చదవండి బ్రదర్. అలాంటిగా నువ్వు ప్రేమిస్తే బైబిల్ ఒక మాట ఉంటుంది, ఏమంటే తెలుసా? వాని నెత్తి మీద నిప్పుల కుప్పను పోసిన వాడి అవుతాను బైబిల్ రాయబడిందండి. నీవెంటే ఉంటున్నారా? అది నీవైనా నేనైనా, అందరి మీద వేసుకుందాం వాక్యం. అది నాకైనా నీకైనా, జూమ్లో ఉన్న నీకైనా, బోధిస్తున్న నాకైనా, సమాజంలో ఎవరికైనా ఇలాంటి ఆటంకాలు ఎదురవుతున్నాయా? నువ్వు ధన్యుడవు, నీకు దేవుడు ఉన్నాడు, నువ్వు ధన్యుడవు. ప్రార్థన చేద్దాం, ప్రేమిద్దాం, క్షమిద్దాం. గొప్పగా దేవుడు దీవిస్తాడు, గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. యెహోవా వానికి అవకాశం ఇచ్చిండేమో, 2వ సమూయేలు గ్రంథంలో ఉంటుంది ఈ మాట 16 అధ్యాయంలో. యెహోవా అవకాశం ఇచ్చిండేమో. అందుకే సహోదరా సహోదరి, ఈ 2026లో ఒక తీర్మానం తీసుకో. ఏమని తీసుకుంటే తెలుసా? నిన్ను దూషించిన వారే, నిన్ను శపించిన వారే, నీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్న వారే, నువ్వు వారితో ప్రేమ కలిగి ఉండు, క్షమించే మనసు పొందుకుని ఉండు. అది నువ్వైనా నేనైనా. అందుకే మరొకసారి మాట చదువు ప్రార్థన చేస్తా చూడండి. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు. ప్రేమ చూపిస్తే పగను చూపిస్తున్నారు వాళ్ళు. అయితే నేను పగకు ప్రతీకారము తీర్చుకోవట్లా, పగకు ప్రతీకారం కాకుండా ప్రార్థన చేయుచున్నాను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయుచున్నాను. స్తెఫెను ప్రార్థించారు, రాళ్లతో కుక్కని కొట్టినట్టు కొడుతున్నారు స్తెఫెను. 8వ అధ్యాయం అపోస్తలుల కార్యం చూసుకోండి, 6, 7, 8, 3 వచనాల్లో అట్లా కనబడతా ఉంటుంది. అపోస్తల కార్యము 7:8లో కుక్కను కొట్టినట్టు కొడితే, తండ్రి నా ఆత్మను చేర్చుకుని ఆయన, వీళ్ళని క్షమించు నాయన అన్నాడు. కాబట్టి దావీదు ఇక్కడ అంటున్నాడు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను, నేను చేసిన మేళ్లకు ప్రతిగా కీడు చేయుచున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుచున్నారు.
ద్వేషిస్తున్నారా? పర్లా, ప్రేమిద్దాం, క్షమిద్దాం. కీడుకు ప్రతి కీడు చేస్తున్నారా? పర్లా, మనం కీడుకు ప్రతి కీడు చేయొద్దండి. కాబట్టి దావీదు మనసు మనకు రావాలంటే దావీదు ఆరాధించిన దేవుని మనం ఆరాధించాలి. దావీదుకు తోడున్న దేవుడు నీకు తోడుంటాడు. మోషేకు తోడున్న దేవుడు యెహోషువకు తోడా ఉన్నాడు. ఈరోజు మన పితరులు ఆరాధించిన దేవుడే మన దేవుడు. పితరులు మన్నైపోయి మట్టిలో కలిసిపోయారు, కానీ మన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా స్తుతులపైన ఆసీనుగా నిలబడిన గొప్ప దేవుడైనా ఆయన బట్టి మనం అతిశయపడాలి, స్తుతించాలి, గౌరవించాలి. ఆయనను కోసం మనము ఎంతవరకైనా తెగించాలి. కాబట్టి ఈరోజు నీ నా పరిస్థితి ప్రేమిద్దాం, క్షమిద్దాం, కీడుకు ప్రతి కీడు కాకుండా ప్రేమను పంచుదాం, ప్రార్థన చేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరు కళ్ళు మూసుకోండి, తల వంచి చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రము తండ్రి. మహోన్నతుడవు, మహాగణుడవు. కుడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, ఆరోగ్యములను దాసునికి, దాసురాళ్లకు, బిడ్డలకు అందరికీ కుమ్మరించి నీకు మహిమను పొందుకోమని, నీ కృపను నిలబెట్టుకోమని దేవా నీకు స్తోత్రము తండ్రి. మంచి దేవుడవు, సర్వాధికారి. దావీదు గురించి కొన్ని మాటలు నేర్చుకున్నాం. ఆ కొన్ని మనం నీరుకడి ఫలింపు చేసి నీకు మహిమను తెచ్చుకోమని, ఈ రాత్రి చక్కటి నిద్రను అనుగ్రహించి రేపు మరలా ఉదయమే నిన్ను స్తుతించి ఘనపరిచే ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ మనందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్. అందరికీ వందనాలు. Praise Lord. Good night everybody.
వందనాలు అయ్యగారు.
అమ్మ వందనాలు. ఎర్లీ మార్నింగ్ రండి, మళ్ళీ ప్రభును స్తుతిద్దాం, ప్రభును ఘనపరచుదాం. దేవునికి మహిమ కలుగునుగాక.